అక్కడ మనం వీడియో పబ్లిక్గా తీస్తుంటే వాళ్ళు మన మొబైల్ని తీసుకొని పగలగొడతారంట. అంటే
మీరు ఈ ఆర్చ్ని చూస్తూ ఉన్నారు కదా, ఇదే a s peta dargahకి వెళ్ళే దారి.
అంటే దాని గురించి చెప్పడానికి కూడా చాలా భయపడుతున్నాడు అతను.
వద్దులే,
కాదు, రెండు ప్రశ్నలు అడుగుతాను పెద్ద ఆయన, ఏం లేదా?
నాకేమొద్దు, అది అడుగుతాడు
సరే సరే. మీరు ఇక్కడ గమనిస్తే ఇంకి దెయ్యం పట్టుంది, పెద్దగా అరుస్తూ ఉంది ఆవిడ. మీరు బాగా గమనించండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ టైసన్ మనోజ్ని. అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు మనము a s peta dargah దగ్గరికి వెళ్తున్నాము. సో అక్కడ ఉన్నది దెయ్యాలు ఉండేది నిజమా లేకపోతే అబద్ధమా, లేకపోతే దెయ్యం పట్టిన వాళ్ళగా ఇంకెవరన్నా యాక్ట్ చేస్తున్నారా, ఇలాంటివన్నీ మనకు తెలియదు కదా. సో ఇవన్నీ మనం తెలుసుకోవాలని అంటే ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళాలి. దానికంటే ముందుగా నేను ఒక మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా మనం మన వీడియోలోకి వెళ్తే, నేను నార్మల్గా అయితే మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళే సమయం ఇప్పుడు కరెక్ట్గా త్రీ థర్టీ అవుతుంది. ఎందుకోసం ఇంత ఎర్లీగా మనం ఇక్కడి నుంచి బయలుదేరుతున్నామంటే, ఇక్కడ నుండి a s peta dargah వచ్చి కరెక్ట్గా సిక్స్టీ కిలోమీటర్స్ వరకు ఉందన్నమాట. సో అప్ అండ్ డౌన్ మనకి వన్ ట్వంటీ కిలోమీటర్స్ అవుతుంది. సో అందుకోసం కొద్దిగా ఎర్లీగా మనం బయలుదేరాలి. సో దానికంటే ముందుగా
నా ఫ్రెండ్ని వెళ్ళి కలవాలి, అతను కూడా నాతో పాటు వస్తాను అని చెప్పాడు.
సో అందుకోసం అంటే నేను ఇప్పుడు a s peta dargahకి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరికి తెలియకుండా వీడియో తీయాలి. ఎందుకోసం అంటే అక్కడ మనం వీడియో పబ్లిక్గా తీస్తుంటే వాళ్ళు మన మొబైల్ని తీసుకొని పగలగొడతారంట. అంటే దెయ్యం పట్టిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు, అండ్ యాజమాన్యం ఉంటారు కదా అక్కడ, వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు అని సో వాళ్ళకి కనపడకుండా ఈ వీడియో నేను తీశాను. ఎందుకైనా మన జాగ్రత్తల్లో మనం ఉండడం మంచిది కదా. సో అందుకోసం అలా చేశాను నేను ఇప్పుడు. సో ఇప్పుడు ఫస్ట్ మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాము.
ఫైనల్లీ మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వచ్చేసాను. సో ఇంటి మిద్దె మీదే అతను ఉంటాడనమాట. సో ఫస్ట్ అతన్ని పికప్ చేసుకొని వెళ్ళాలి నేను. వాడు చాలా క్యూరియాసిటీతో ఉన్నాడనమాట, నేను వస్తాను అని చెప్పి. సో అందుకోసం వాడిని కూడా నాతో పాటు తీసుకొని వెళ్ళాలని ఇక్కడికి వచ్చాను. అండ్ చాలా వీడియోస్ పాపం వాడే వెనకాలండి తీస్తూ ఉన్నాడు.
నిన్ను కూడా తీస్తున్నా, నిన్ను కూడా తీస్తున్నా, ఇబ్బంది లేదు.
అండ్ మేము వెళ్తూ ఉన్న దారిలో మొత్తం ఎక్కడ పట్టినా కూడాను ఆ కమ్యూనిస్ట్ పార్టీ గుర్తులు ఉంటాయి కదా, ఆ ఫ్లాగ్స్ అండ్ ఆ జెండాలన్నీ వేసున్నారనమాట. నేనైతే నెల్లూరులో ఈ మధ్య కాలంలో ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆ ఫ్లాగ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవైతే నేను ఎప్పుడు చూడలేదు. నాకు నిజంగానే కమ్యూనిజం అంటే చాలా ఇష్టము. మీరు గమనిస్తే ఇటు పక్క మనకి కేరళలో కానీ అండ్ బెంగళూరులో కానీ కొద్దిగా మనం చూసుకున్నట్లయితే ఎక్కువ కమ్యూనిజం అనేది ఎక్కువ ఉంటుంది.
సో వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళు తన మన అనే భేదాలు లేకుండా ఆ పార్టీ వాళ్ళు ఎలా ఉంటారంటే ఎవరికైనా కూడాను ఈక్వాలిటీ ఉండాలి అని. అసలు వాళ్ళ చరిత్ర కానీ చూస్తే ఎంతో పవర్ఫుల్ హిస్టరీ అది. సో ఎంతో వాళ్ళు పాపం మన కోసం పోరాడిన రోజులు ఉన్నాయి. సో నేను వాళ్ళని ఎప్పుడు ఇష్టపడతాను అండ్ గౌరవిస్తాను. ఒక్కొక్క పార్టీ అనేది ఒక్కొక్కరికి వాళ్ళ వ్యక్తిగతం, కానీ నాకైతే పర్సనల్గా కమ్యూనిజం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మేము చాలా దూరం ట్రావెల్ చేయాల్సి ఉంది. సో మేము వెళ్తూ ఉండగా ఒక అద్భుతమైన ప్లేస్ని మేము చూసి అక్కడ ఆగామన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇటు అసలు ఎంత అద్భుతంగా ఉంది. అసలు ఆ గ్రీనరీ కానీ అక్కడున్న ఆ సన్ను కానీ అసలు మాటల్లో కూడా వర్ణించలేకపోతున్నాను నేను. దయచేసి మీరు ఎప్పుడు అమ్మాయిలతో పోల్చమాకండి నేచర్ని, అనవసరంగా నేచర్ వాల్యూ పోతుంది.
నిజంగా ఈ లొకేషను చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక్కడ మీరు బాగా గమనిస్తే ఒక రైతు ఇల్లు కట్టుకో ఉన్నాడు అనమాట. అది ఎంతో గొప్ప సన్నివేశంగా అనిపించింది నాకు. అండ్ ఇక్కడ మీరు రోడ్లో కానీ చూస్తే ఒక ఆటోకి యాక్సిడెంట్ అయ్యింది. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ రోడ్డు ఎంత అందంగా ఉందో అండ్ అంతే డేంజరస్గా ఉంటుందని. సో నేను కూడాను ఈ లొకేషన్ని చూస్తూ ఆగకుండా ఉండలేకపోయాను అనమాట. సో అందుకోసం అని నేను ఒక ప్లేస్లో ఆగాను. ఆ ప్లేస్ ఎంత అందంగా ఉంటుందో మీరు తప్పకుండా చూడాలి. ఎందుకంటే అవి చుట్టుపక్కలంతా చేపల చెరువులు అండ్ ఆ పక్కన గెనాలు ఉన్నాయన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ఉంటుందో ఉండదో తెలియదు. కొండరా ఓకే, చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ నేచరు. అసలు రోడ్లో వెళ్తూ ఉన్నాను, బట్ ఈ నేచర్ని చూసి ఇక్కడ ఆగకుండా ఉండలేకపోయాను. సో అందుకోసం ఇక్కడ ఆగాను నేను. రండి చూద్దాం ఊరికే.
నాకు ఎన్నోసార్లు అనిపిస్తూ ఉంటుంది, మనమేదో దెయ్యాల సినిమాలు చూసి ఇది భయంకరమైన హర్రరు అని చెప్పి మనం అనుకుంటూ భయపడుతూ ఉంటాం. కానీ నేచర్కి తిక్కలేసినప్పుడు దానికి భయపెట్టడం అయితే చేత కాదు. అది మనల్ని ఒక్కసారి భయపెట్టిందంటే మనల్ని లేపేస్తుందనే అర్థం. సో దాని నుంచి మనం ఎవరం తప్పించుకోలేము. అందుకని ప్రకృతి మన మీద కోపం పెంచుకోకుండా మీరు కనీసం చెట్టును పెంచాల్సిన అవసరం లేదు. దాన్ని నరకకుండా దాన్ని పాడు చేయకుండా ఉంటే చాలు. అదే మీరు ఈ నేచర్కి చేసే మంచి సహాయం. ఇంత మంచి నేచర్లో ఒక మంచి మ్యూజిక్ ప్లే చేద్దామా విత్ ఫిల్టర్తో. మేము దారిలో వెళ్తుండగా మాకు ఒక టీ షాప్ కనపడింది. సో అక్కడ మా బండి నాపి మేము టీ తాగేదానికి అక్కడికి వెళ్ళాము.
టీయే
Shri Vengamamba family dhaba and restaurant అంట. నేనైతే ఇక్కడ ఫుడ్ తినలేదు కానీ టీ అయితే తాగాను. నిజంగా చాలా బాగుంది టీ అయితే ఇక్కడ.
దీంట్లో అలా వస్తుంది.
అంటే దీనిలో అల్లం వస్తాయా?
అంటే ఓకే, టీ టీలోనే అల్లం వస్తుందా?
కలిపేస్తారా?
ఓకే,
ప్రతి సంవత్సరం దాన్ని నువ్వే తాగి
ఓకే, ఫస్ట్ తాగి చూసా.
ఫస్ట్ తాగి చూడమంటావా?
సరే, అగ్గిపెట్టి ఉందామా వెలిగించుకోవడానికి? ఓకే, లైట్ ఉందా?
బాగుంది, చాలా బాగుంది, సూపర్.
పిల్లలు కూడా చెప్పు.
హాయ్ చెప్తున్నా, ఆమె యూట్యూబర్, యూట్యూబ్లో వీడియోలు చేస్తా ఉంటా,
నిజంగా చూపి.
చూపిమంట. యూట్యూబ్ ఛానల్ చెప్తాను, సబ్స్క్రైబ్ చేసుకో. మన ఛానల్ పేరు T M C thirteen,
T M C thirteen
T కాదు టిఎంసి థర్టీన్. ఒకసారి నేను చూపిస్తా. మొబైల్ తెచ్చావా? ఇంకా రాసుకుంటావా? చూడు, దాంట్లో సమాధుల మధ్యలో కూడా తీసే వీడియో ఒకటి. Okay, T M C
T M C
M C thirteen one three
thirteen.
ఆ, ఇదో అది ఓపెన్ చేయగానే
నాలుగు సాయంత్రం వచ్చిందా
చేయంగానే ఫస్ట్ లో వస్తుంది, నా
ఇదో ఇది మొహమే కనిపిస్తుంది.
నీ మొహం?
మొహం కనపడుతుంది.
ఆ మూడు సార్లు చూస్తా ఉన్నా, మూడు సార్లు నీ వీడియో.
Thank you.
మన మొహానికి ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారండి? ఇలా అడుక్కుంటూ ఉండాలి, వేరే ఆప్షన్ లేదుగా. చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబులు చేసుకోరు. ఏం చేద్దాం? ఇంకా ఒకటి వాళ్ళన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లేదా మనమైనా వాళ్ళ దాంట్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అడుక్కోవాలి. ఈ రెండూ చేస్తున్నాను. ఇంకా చూసేవాళ్ళు మీరే మమ్మల్ని కాస్త దయదలిచి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ప్లేస్ ఏంటంటే మనం ఇప్పుడు ఆత్మకూరుకు పోయే దగ్గర ఇది ఫస్ట్ ఇది సంఘం అంటారు దీన్ని. ఈ సంఘం దాటిన తర్వాత ఆత్మకూరుకి వెళ్ళాలి. ఆత్మకూరు తర్వాతే కదా నెక్స్ట్ ఇది వచ్చేది.
ఆ, అయితే ముందే ఉంది.
ఆత్మకూరు ముందే, ఆత్మకూరు ఆత్మకూరు ముందే.
ముందే అందుకే మనం ఇంకా ర్యాప్ చేస్తూ పోవాలి.
ఓకే, సో ఆత్మకూరు ముందే వస్తుందంట ఆ ఏఎస్పేట అనేది. సో చూద్దాము అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది ఏంటనేది. కానీ నిజంగా వ్యూ మాత్రం చాలా ఎక్సలె ఎక్సలెంట్ గా ఉంది కదా. నిజానికి నెల్లూరులో ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులని నా ఫీలింగ్. ఎందుకోసం అంటే మనకి ఎక్కడ లేని వనరులు అనేవి ఉన్నాయి. ఎలా అంటే మనకి సముద్రాలు పక్కనే, చెరువులు పక్కనే, పెద్ద పెద్ద కొండలు పక్కనే. ఒక్కసారి ఇక్కడ చూస్తారా, అక్కడ చూపి చూడండి. లవర్స్ జనాభా లెక్కల కోసం మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ కొండల దగ్గరికి వస్తే సరిపోద్దని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి కొండ మీద ప్రతి బండ మీద రాసున్నారు పేర్లు. కానీ చాలా బాగుంది కదా. నాకు తెలిసి వాళ్ళు చచ్చిపోయిన ఈ పేర్లు ఉంటాయేమో. కాకపోతే ఇక్కడికి మనం వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలండి. ఎందుకోసం అంటే ఎక్కడ చూసినా కూడాను కొద్దిగా ఇక్కడ ఏంటంటే కొద్దిగా కరువు ఎక్కువ ఉందన్నమాట. ఆ కరువులో మనం సడన్ గా బండి పక్కకి తిప్పినప్పుడు ఏదో ఒక యాక్సిడెంట్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. మనకి బండి వచ్చేదాకా తెలియదు అక్కడ ఏమొస్తుంది ఏంటనేది. అస్సలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి నేచర్.
కొన్ని కొన్ని అందాలు ఉంటాయండి, మనం ఎంత పొగిడినా కూడాను అది చాలా తక్కువ అనిపిస్తుంది అనమాట. సో నేచర్ దాంట్లో ఫస్ట్ కేటగిరీ ఏందిరా అంటే నేచర్ అనే చెప్తాను ఫస్ట్.
ప్రస్తుతానికి ఈ నేచర్ అందాలు చాలండి. ఇంకా మనం డార్క్ నైట్లోకి అడుగు పెడదాము. Let's go. ఇక్కడ మీరు ఈ ఆర్చ్ని చూస్తూ ఉన్నారు కదా, ఇదే a s peta dargahకి వెళ్ళే దారి. ఇక్కడ మీరు బోర్డు మీద గమనిస్తే హనుమసముద్రం పేట అని చెప్పుంది కదా, దానినే a s peta dargah అని అంటారు. సో ఇప్పుడు మనం వెళ్ళేది అక్కడికేను. మీరు ఇక్కడ గమనిస్తే ఎటు చూసినా కూడాను చాలా భయంకరమైన చెట్లు ఉన్నాయి. సో మొత్తం చాలా డార్క్గా ఉంది. అసలు దీని వ్యూ చూస్తుంటేనే ఒంటరిగా ఎవరైనా రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళు తప్పకుండా భయపడతారు, అంత భయంకరంగా ఉంది రోడ్డు. మీరెవరైనా ఇలాంటి రోడ్లో వెళ్తూ ఉంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఎక్కువ యాక్సిడెంట్లు జరగచ్చు. కుక్కలు అడ్డు రావడము, సో ఈ పిల్లులు అడ్డు రావడము, ఇలా చాలా యాక్సిడెంట్లు మనం వింటూ ఉంటాము. ఎక్కువగా ఇలాంటివి ఎందుకు జరుగుతూ ఉంటాయంటే మనం వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా కుక్కలు వచ్చి మన బండి కింద పడేదానికి అవకాశాలు ఉన్నాయి. సో అందుకోసం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ ఈ ప్లేస్ అంతా చాలా భయంకరంగా ఉంది. అసలు ఎటు చూసినా కూడాను నిజంగానే దెయ్యం ఏదో పక్క నుంచి వచ్చి మనల్ని పీక్కొని తినేస్తాయేమో అన్న టైప్లో ఉంది. చూడాలి, ముందు ముందు పోయేటప్పుడే మనకు అర్థమవుతుంది dargahకి వెళ్ళినప్పుడు. మేము దారిలో వెళ్తూ మనం వెళ్ళేది కరెక్ట్ అడ్రస్ ఏనా అని డౌట్ వచ్చి ఒక పెద్ద ఆయన్ని అడుగుతున్నాను. అదేవిధంగా అతను ఒక రెండు ప్రశ్నలు ఇక్కడ దెయ్యాలు ఉన్నాయా లేవా అని అడిగితే, నన్నైతే మీరేం అడగొద్దు, అక్కడ కూర్చొని ఉన్నారు కదా వాళ్ళని వెళ్ళి అడగండి అని అంటున్నాడు. అంటే దాని గురించి చెప్పడానికి కూడా చాలా భయపడుతున్నాడు అతను.
వద్దులే,
కాదు, రెండు ప్రశ్నలు అడుగుతాను పెద్ద ఆయన, ఏం లేదా?
నాకేముద్దు, అది అడుగుతాడు
సరే సరే.
దీని తర్వాత అయితే నేను ఎవరిని అడగలేదు. ఎందుకోసం అంటే ఎవరినైనా వెళ్ళి అడిగితే వాళ్ళు మనల్ని పొరపాటున ఫోకస్ చేస్తారేమో, మనల్ని ఫాలో అవుతారేమో, సో మనకేమన్నా మనం వీడియో చేస్తున్నప్పుడు మనల్ని ఇబ్బంది పెడతారేమో అని ఆలోచించి నేను చాలా జాగ్రత్తగా ఉన్నానండి. అండ్ ఇదేనండి a s peta dargahకి వెళ్ళే దారి. సో దగ్గరగానే ఉన్నాం మనము. ఆల్మోస్ట్ కరెక్ట్గా ఇక్కడ నుండి ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. ఇదేనండి dargah వీధి స్టార్టింగ్. మీరు ఇక్కడ గమనిస్తే చాలా షాపులు ఉన్నాయి చుట్టుపక్కలంతాను. మనం మామూలుగా ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్తున్నా లేకపోతే dargahకి ఇలా వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఆ పండగ వాతావరణం అనేది ఈజీగా మనకి కనపడతా ఉంటుంది కదా, అది చూడడానికి ఎంతో బాగుంటుంది. అండ్ మేము పార్కింగ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము, ఎక్కడ పెట్టాలి ఏంటనేది. మొత్తానికి మేము ఒక ప్లేస్ చూసుకొని అక్కడ పార్కింగ్ చేసి లోపలికి వెళ్తున్నామండి.
చెక్ చేస్తా. కెమెరా బయట ఉంది లోపల.
కెమెరా పెట్టాను.
ఓకే.
ఇక్కడ నుండి మీరు అస్సలు స్కిప్ చేయొద్దండి. ఎందుకోసం అంటే ప్రతి ఒక్క మూమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే మీకు నీట్గా కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొద్దిగా జాగ్రత్తగా ఈ వీడియోని చూడడానికి ప్రయత్నించండి.
ఇదేనా?
dargah లోపలికి వెళ్ళడానికి మేమేందంటే ఒక కొబ్బరికాయ, చిన్న కడ్డీ ప్యాకెట్ తీసుకుని వెళ్తున్నాము. సో మామూలుగా అయితే గుళ్ళో చూస్తూ ఉంటాను ఈ సాంప్రదాయం అంతా.
ఇంకేమి అల్వా బూందీ ఖర్జూర చాలా టెంకాయ కట్టింది చాలా ఫిఫ్టీ యాభై రూపాయలు చిల్లర
చాలు చాలు చాలు, ఇంకేం మళ్ళీ ఎవరైనా
ఫిఫ్టీ లేదా?
చేంజ్ లేదా?
అతని దగ్గర చేంజ్ లేదని పక్కకెళ్ళి చేంజ్ తీసుకుని వచ్చాడు. మీరు ఈ చుట్టుపక్కలంతా గమనిస్తే ఎక్కడ పట్టిన షాప్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. రంజాన్ మాసంలో ఇలాంటి టైంలో మనం ఇక్కడికి మామూలుగా వచ్చి చూసినట్లయితే చాలా ఎక్కువ మంది క్రౌడ్ ఉంటారు. ఆ టైంలో ఇక్కడ చాలా బాగా మనుషులు వస్తారంట. అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇలాంటి భేదాలు ఏమీ లేకుండా ఇక్కడికి అందరూ వస్తూ పోతూ ఉంటారని నేను విన్నాను. ఈ dargahని నమ్ముకొని ఎంతో మంది ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. ఇక్కడ బిజినెస్ చేసే వాళ్ళు కానీ, అండ్ ఇక్కడ పక్కన బెగ్గర్స్ ఉంటారు కదా, ఆ బెగ్గర్స్ కానీ ఎవరన్నా ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మస్తాన్ స్వామి అని ఉన్నారు కదా, సో ఆయన కసుమూరు దర్గా ఇంతకు ముందు ఆల్రెడీ వీడియో చేస్తున్నాను నేను. ఆయనకి అన్న అన్నట్టుగా చెప్తా ఉన్నారు కొంతమంది. అది ఎంతవరకు నిజమో అబద్ధం నాకైతే తెలియదు, బట్ చెప్పారు ఆయనకి అన్న ఈయన అవుతారు అని చెప్పి. ఈయన పేరు ఏంటంటే హజరత్ ఖాజా నాయబ్ రసూల్ అమ్మాజాన్ అని అంటూ ఉంటారు. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు స్టార్టింగ్ లోనే సౌండ్స్ పెద్దగా వినపడుతూ ఉన్నాయి. వెళ్లే కొద్దీ ఇంకా భయంకరంగా ఉంది, మీరే వినండి. మీరు ఇక్కడ గమనిస్తే ఇంకి దెయ్యం పట్టుంది, పెద్దగా అరుస్తూ ఉంది ఆవిడ. మీరు బాగా గమనించండి.
దయచేసి ఇప్పుడు నన్ను మీరు తప్పుగా అనుకోవద్దు. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ దెయ్యం పట్టిన ఆవిడ ఒక ఉంది కదా, ఆమె ఫస్ట్ ఫ్రంట్ రోల్ చేస్తూ ఉంది. మీరు బాగా గమనించండి. ఆవిడ ఫ్రంట్ రోల్ చేస్తూనే పైకి లేస్తుంది. ఎంత పర్ఫెక్ట్గా చేస్తుందంటే, అండ్ లేచిన తర్వాత తన బుర్కాని కింద కనుక్కుంటుంది. ఎందుకోసం అంటే తన ఫేస్ బయటికి కనపడకూడదు అనే ఉద్దేశంతో. ఇక్కడ మీరు బాగా గమనిస్తే అది మీకు అర్థమవుతుంది. అండ్ ఇలాంటి విషయాల గురించి ఎక్కువగా ఎవరికి ఐడియా ఉంటుందంటే, ఒకటి జిమ్నాస్టిక్స్ చేసే వాళ్ళకి, నెంబర్ టూ ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనర్కి. అంటే మీ పీఈటీ టీచర్ని కానీ లేకపోతే డ్రిల్ మాస్టర్ ఉంటారు కదా కాలేజీలో, వాళ్ళని కానీ అడిగితే స్పష్టంగా చెప్పేస్తారు వాళ్ళు. మీకెలా తెలుసని మీరు నన్ను అడగొచ్చు. నాకెలా తెలుసు అంటే నేను యాజ్ ఏ పీఈటీ టీచర్గా నేను మీకు చెప్తున్నాను, నాకు వాటి గురించి ఐడియా ఉందన్నమాట. అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏమిటంటే, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఒక దెయ్యం పట్టిన వాళ్ళు వాళ్ళు వేరే లోకంలో ఉంటారు. అంటే వాళ్ళ మైండ్ మెంటాలిటీ వేరుగా ఉంటుంది, వాళ్ళు ఎవరితో కలవరు. అసలు పల్టీలు కొట్టాల్సిన అవసరం వాటికి ఎందుకు చెప్పండి ఒకసారి. పల్టీలు కొట్టాల్సిన అవసరం ఏంటి? తాళ్ళ మీద ఎక్కాల్సిన అవసరం ఏంటి? సో ఎవరిని అట్రాక్ట్ చేద్దామని ఇలాంటివన్నీ మీరు కొద్దిగా ఆలోచించండి. దెయ్యం పట్టిన వాళ్ళు ఎప్పుడు కూడాను చాలా లోన్లీగా ఉంటారు అండ్ మనుషులకి సంబంధం లేకుండా ఉంటారు. చాలామంది దేవుళ్ళ గురించి కొట్టుకుంటూ ఉంటారు కదా, మా దేవుడు గొప్ప మా దేవుడు గొప్ప అని చెప్పి. వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటో తెలుసా? దెయ్యాన్ని మనం అడగడమే. అంటే మనం పట్టుకుంటే చాలా అట్లని. ఎలా అంటే దెయ్యం పట్టిన మనిషిని, అంటే హిందువులు పరంగా దెయ్యాలు పట్టిన మనుషులు, క్రిస్టియన్స్ పరంగా దెయ్యాలు పట్టిన మనుషులు, ముస్లింల పరంగా దెయ్యాలు పట్టిన మనుషులు, వీళ్ళ దగ్గరికి వెళ్ళి నీ ఒంట్లో దెయ్యం ఉంది కదా, ఆ దెయ్యాన్ని నేను ఇలా అడుగుతున్నాను, నిజమైన దేవుడు ఎవరు? హిందువులు నమ్మే దేవుడా, క్రిస్టియన్స్ నమ్మే దేవుడా, లేకపోతే ముస్లిమ్స్ నమ్మే దేవుడా, లేకపోతే బుద్ధుడా, లేకపోతే ఇంకెవరన్నా ఉన్నారా అని వాటినే అడగాలనిపిస్తుంది నాకు. ఎందుకోసం అంటే దెయ్య దేవుడికి దెయ్యం భయపడుతుంది కదా. సో అప్పుడు మనకంటే కూడాను ఎక్కువగా ఈయన దేవుడు అని గుర్తించే శక్తి ఎవరికి ఉంటుంది? ఆ క్యాపబిలిటీ ఎవరికి ఉంటుంది? దెయ్యానికే ఉంటుంది. సో అలాంటి దెయ్యాలను అడిగితే ఈ కొట్లాట్లు ఉండవు కదా, మీ మతం గొప్ప, మా మతం గొప్ప, మీ దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, ఇలాంటి కొట్లాట్లు అనేవి ఉండవు కదా అసలు. సో ఇది ఎందుకు వచ్చిందని క్వశ్చన్ చేసిన వాడికే నెక్స్ట్ దాని నుంచి ఒక ఆన్సర్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకొన్ని విషయాలు జరుగున్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి.
ఎక్కడైనా బెగ్గర్స్ అడుక్కోవడం అయితే నేను చూశాను, కానీ ఈ ప్లేస్లో మాత్రం డైరెక్ట్ మీద పడిపోతున్నారు, డబ్బులు కావాలి డబ్బులు కావాలని. అది నేను చెప్పింది అబద్ధమో నిజం అనేది మీరే చూడండి. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ప్లస్ ఇంకో ఆయన, ఆయనకైతే కాళ్ళు చేతులు చాలా నీట్గా ఉన్నాయి అండ్ మంచిగా డ్రెస్ వేసుకో ఉన్నాడు. ఇంకో ముసలావిడ అండ్ మొత్తం చాలా మంది వరకు బెగ్గర్స్ ఉన్నారు నా చుట్టుపక్కల అయితే. వాళ్ళలో వాళ్ళు మళ్ళీ డబ్బుల కోసం ఏంటంటే కొట్టుకోవడం, లాక్కోవడం, పెరుక్కోవడం ఇలా ఉన్నాయి ఉన్నాయన్నమాట. సో అది కూడా మీరు గమనించండి. ఇదైతే నేను ఎవరిని తక్కువ చేయడానికి ఇలాంటి వీడియోలు చేయటం లేదు. నా చుట్టుపక్కల జరిగే సన్నివేశాలని నేను చూస్తున్నాను కాబట్టి వాటి గురించి నేను వీడియో చేస్తున్నాను. అండ్ నా మనసు కనిపించింది, నా కళ్ళతో నేను చూసింది దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను, అంతేను. తప్పుగా అనుకోవద్దు ఇంకెవరు.
Faizan.
Faizan, very good name. నీకు తెలుగు రాదా? తెలుగు నై,
नहीं
హిందీ నై,
हिंदी आती, हिंदी आती नहीं वो क्या उर्दू?
హిందీ హిందీ ఆతి
हाँ
అమ్మా లాస్ట్లో అమ్మా లాస్ట్లో ఇస్తాను.
अंडा। मैं जाना
మళ్ళీ
देख जाना जी प्लीज देख जाना।
ఏంది ఏంది నువ్వేం మాట్లాడుతున్నావు అర్థం కావట్లా.
हाँ
తెలుగు తెలుగు రాదా నీకు?
లేవు
లేవు, ఏం లేవు
తెలుగు नहीं, తెలుగు नहीं।
తెలుగు. నువ్వు తెలుగులో చెప్తే నాకు అర్థమవుతుంది, నువ్వు హిందీలో చెప్తే నాకు ఎట్లా అర్థమవుతుంది?
अरे यार, अरे पैसे दो जी, पैसे दो जी, పది రూపాయలు.
నాకు అర్థం కావట్లేదురా. ఏం కావాలి నీకు? ఏదో ఏం కావాలరా నీకు? పది రూపాయలా? పది రూపాయలు అనేది మాత్రం బాగా వచ్చే.
పది రూపాయలు, పది రూపాయలు,
పది రూపాయలా? నేను పోయేటప్పుడు ఇస్తా.
अरे बाप,
పోయేటప్పుడు పాపం మా వాడు టెంకాయ కొడుతున్నాడు.
अरे भाजी अभी देखा हूँ।
ఏ ఇలా ఏడ్పకూడదు, అది లోపల పట్టిస్తా నేను, దేవుడు పెడతాడు నీకు.
अंदर जाके आके देते, अंदर जाके आके देते।
అందరు జాకి ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు.
अरे तेलुगु नहीं जी, वो तेलुगु नको बोलो, तेलुगु नहीं आती मैं वो।
మళ్ళీ అబ్బా అక్కడ చూడు, ఆమెకు ఆమెకు పట్టిస్తా నేను.
हाँ अंदर किस
వెయిట్ వెయిట్,
पैसे
ఏ నువ్వు బలగా చేయొద్దు, నెక్స్ట్ చెప్పు.
अरे भैया सिंह बोले, भैया सिंह, अरे सिंह
లాస్ట్ లాస్ట్లో ఇస్తా అని చెప్పి.
Don't ask to me, okay? I'm totally angry now.
भैया सिंह बोले।
మా ఫ్రెండ్ మాత్రం టెంకాయ కొట్టి కడ్డీలు వెలిగించాడు. సో అక్కడ పెట్టాడు అనమాట. సేమ్ ఇక్కడ టెంపుల్లో ఎలా అయితే ఆచారం ఉంటుందో అదే ఇక్కడ కనపడుతుంది మనకి. అంటే టెంకాయ కొట్టి ఆ టెంకాయ లోపలికి తీసుకొని పోతే ఆ టెంకాయ ఒకటి తీసుకుంటారు వాళ్ళు. సేమ్ గుళ్ళో ఎలాగైతే ఉంటుందో అదే ఆచారం అనమాట ఇక్కడ.
ఒకటి ఓకే
ఒకరు తీసుకుంటారంట, ఇంకొకటి మనం తీసుకొని పోతుంటాం.
ఓకే
కవర్ పెట్టు, అక్కడ పోయిన తర్వాత అక్కడ పెట్టేసి అది చేంజ్ ఉంటే ఒక అంటే ఐదు రూపాయలు అంటే ఒకటి
చిన్నగా ఎవరు మర్చిపోయా ఆమెకి ఇస్తా అని చెప్పారు. ఒరే ఆగు, ఆయన దగ్గరికి వెళ్ళి ఫిఫ్టీ పది రూపాయలు నువ్వు తీసుకో, పది రూపాయలు ఆయనకి ఇవ్వమని. ఏం పెద్దానా ఏడయ్యో, ఒరే నీకు ఇరవై ఇరవై ఇచ్చాను కదా, ఏది నీకు ఇచ్చానా?
బాగా ఆరోగ్యం బాగా వాళ్ళు ఆపరేషన్ చేశారు జర కాలు.
సర్లే పెద్ద, నా దగ్గర మన దగ్గర అంత లేదు, ఊరు నాకు వచ్చాను అనే లేదు లేదు, ఆగండి ఆగండి.
ఆగమ్మా రే.
ఏమరా మీరు చిల్లరుందా?
చిల్లు తీస్తాను ఆయనటి ఉంది.
రే రే
ఆయనకి ఇస్తాను, నేను నీకు ఎందుకు ఇస్తా? ఆయనకి ఇస్తా చిల్లరా.
अजी मैं भी दिया तुझी में
ఆగు. సరే ఆగండి ఆగండి, నేను చెప్తాను ఆగండి, అందరికీ ఇస్తా ఆగండి, వెయిట్ చేయండి, సరే వెయిట్ చేయి వెయిట్ చేయి, అందరికి ఇస్తాను ఆగండి.
मैं को दस मैं को भी दस।
అందరికి ఇస్తున్నాను. పట్టుకున్నాను
अरे ये नहीं चलती भैया, ये नहीं चलती भैया,
ఆగు అమ్మా, ఇరవై నువ్వు తీసుకున్నావు కదా, ఏ ఆగు
ఇచ్చేదా?
भैया ये नहीं चलती भैया।
అమ్మా, ఇరవై ఈ పెద్దానికి పది రూపాయలు పిల్లకాయలకి ఇచ్చేయి, యాభై ఇచ్చాను కదా.
ఇస్తా ఇస్తా.
రే ఆగరా, నీకు ఇస్తారు,
తీసుకుని
అక్కడ తీసుకోరా ఇద్దరు పెద్ద ఆయన.
अजी मैं को
రే నువ్వు ఆ పిల్లడి దగ్గర తీసుకో సరే. రే
बीस रुपए दे
ఆయన పది, ఆయన పది, ఆ పిల్లడు పది అంటున్నాడు.
అట్ట పది కాదు, రే ఏం డిమాండ్ చేస్తున్నావు నువ్వు? ఇదేం రే దెబ్బలు పడతాయి నీకు. రే వాడిని అడుగు, చెరకు ఐదు రూపాయలు తీసుకోండి, నన్ను అడుగు. రే రే అడుగు,
ले लो।
రే నేను పట్టిస్తే నేను అయిపోతాను, నువ్వు వస్తున్నాను. రే ఒక్క నిమిషం రా
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పరిస్థితి అయితే ఇలా ఉంది. అండ్ మీకు ఇంకొక దెయ్యాన్ని చూపిస్తాను, ఆ దెయ్యం పట్టిన మనిషిని. సో అతనికి ఏంటంటే కొద్దిగా చైన్లతో కట్టేస్తున్నారు అతన్ని. సో అతన్ని కూడా మనం చూద్దాము. ఇక్కడ మీరు గమనిస్తే ఆ బ్యాక్ సైడ్లో ఒక అతను పడుకో ఉన్నాడు కదా, అతనికి దెయ్యం పట్టింది. అతను మేము ఒక పక్క రైట్ సైడ్కి వెళ్ళి కూర్చున్నాం కాసేపు, కానీ అక్కడ కూర్చుని లేక అతను సరిగ్గా కనపడలేదని సో అతని ప్లేస్కి వెళ్ళి వీడియో తీశాను. మీరు ఇతన్ని బాగా గమనించండి, ఎందుకోసం అంటే అతను ఏదో ప్రపంచంలో ఉన్నాడు. అసలు అక్కడ చుట్టుపక్కల అంతమంది ఉన్నా కూడాను ఎవరిని పట్టించుకోవట్లేదు అతను అసలు. సో నేను ఆయన దగ్గరికి వెళ్ళి దానికి ముందు ఒకసారి నవ్వాను. అతను అతను ఫస్ట్ నన్ను చూసి నవ్వాడు, తర్వాత నేను అతన్ని చూసి నవ్వాను అనమాట. సో అతనికి చూడండి కాళ్ళకి చైన్లు గీన్లు కట్టేస్తున్నారు అసలు. సో నాకు తెలిసి దెయ్యం పట్టిన వాళ్ళు ఇలా ఉంటారు. అండ్ ఈ పెద్ద ఆయన్ని మీరు గమనిస్తే అతను గులాబీ పూలు ఉంటాయి కదా, ఆ గులాబీ పువ్వులను తీసుకొని వచ్చి వాళ్ళ పిల్లోడికి తినిపిస్తూ ఉన్నాడు అనమాట. అవి ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అని అడిగితే, ఈయన హజరత్ బాబా ఉన్నారు కదా, ఆయన యొక్క సమాధి మీద ఈ గులాబీ పూలు పెట్టుంటే వాటిని తీసి ఆయనకి అతనికి తినిపిస్తూ ఉన్నాడంట. ఎందుకు ఇలా తినిపిస్తున్నారు అని అంటే అతనికి హెల్త్ బాగాలేదు, అందుకోసం అతని ఆరోగ్యం బాగుండడానికి తినిపిస్తున్నాను అని చెప్పాడు.
అయ్యా.
పెద్దనా ఏం లేదు, పూలు పూలు ఎందుకు పెడుతున్నారు ఆయనకి?
फूल
ఫ్లవర్ ఫ్లవర్స్ ఎందుకు పెడుతున్నారు?
मतलब फूल खिलाऊं।
ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఎందుకు పెడుతున్నారు?
हाँ, अंदर से लाऊं बाबा के वहाँ से।
ఓకే, బాబా ఫ్లవర్సా? ఓకే ఓకే ఓకే, బాబాకా బాబాకా ఫ్లవర్.
बाबा का। हाँ, वो करेंगे।
ఓకే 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 ఓకే, అర్థమైంది అర్థమైంది.
आंखों का वो करेंगे। हाँ।
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటికింతే వీడియో. మన వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్, ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ ఇంకా మీకు కావాలనిపిస్తే తప్పకుండా మన T M C thirteen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికింతే, బాయ్ ఫ్రెండ్స్.